హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Friends, దానిమ్మ పండు తినడం వల్ల కలిగే ఎన్నో ప్రయోజనాలు. దానిమ్మ గింజల్లో potassium, fibre, calcium, vitamin C, iron, vitamin B6, magnesium మరెన్నో పోషకాలు ఈ దానిమ్మ పండులో ఉంటాయి. ఈ క్రమంలో రోజు ఒక్క దానిమ్మ పండు మన ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. Anti oxidant, vitamin A, C వంటి పోషకాలు దానిమ్మ పండులో పుష్కలంగా ఉండడం వల్ల క్యాన్సర్లు రావని నిపుణులు చెప్తున్నారు. ప్రోస్టేట్ క్యాన్సర్, బస్ట్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా ఉంటాయని, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ పోయి గుండె జబ్బులు రాకుండా ఉంటాయని, పంటి చిగుర్లు సమస్య, పంటి దుర్వాసన ఉండదని, ఆడవారిలో ఋతుస్రావ్యం కరెక్ట్గా వస్తుందని చెప్తున్నారు. ఇంకా మరెన్నో లాభాలు ఈ దానిమ్మ పండులో ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.